పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనము ఉదయకాలం చదువుకుందాం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు ప్రార్థన గురించి చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, విసుగక నిత్యం ప్రార్థన చేయండి. హల్లెలూయా. విసుగక నిత్యము ప్రార్థన చేయండి. దాని కొరకే దేవుడు ఏం చేసినంటే ఒక ఉపమానం చెప్తున్నాడంట. ప్రార్థన అనేది చాలామందికి విసుగును, అయిష్టతను కలగజేస్తుంది. ప్రార్థన చేసేందుకు కూర్చున్నప్పుడే సాతానుడు ఏం చేస్తాడు? మరి మనకు నిద్రను కలగజేస్తాడు, విసుగును కలగజేస్తాడు, పలు విధాలైనటువంటి ఆలోచనలతో మనల్ని నింపుతూ ఉంటాడు, మనకు లేనిపోని బాధ్యతలు జ్ఞాపకం చేస్తుంటాడు. మరి ఏ విధంగా అన్నా కూడా మోకరించిన నీవు ప్రార్థన చేయకుండా ఆపివేసేందుకే దుష్టుడు అనేక కార్యాలు చేస్తూ మనకు ప్రార్థన మీద శ్రద్ధ లేకుండా చేస్తాడు. మన ప్రార్థనా జీవితాన్ని దొంగలిస్తాడు. ప్రార్థన అంటే నీకు దేవునితో ఉన్నటువంటి దృఢమైన బంధాన్ని తెలియజేస్తుంది. నువ్వు ఎంతగా దేవునితో సహవాసం కలిగి ఉన్నావో, దేవునితో ఐక్యత కలిగి ఉన్నావో అంతగా నువ్వు ప్రార్థన చేయగలవు. దేవునితో నీ సహవాసం ఎంత తక్కువగా ఉంటుందో ప్రార్థన మీద అంత తక్కువ శ్రద్ధ ఉంటుంది. మనం నిన్న కూడా తెలుసుకున్నాం, దేవుని ఎడల నీకు కలిగిన ప్రేమనే నిన్ను దేవునితో సహవాసంలో నిలబెడుతుంది. దేవుని దేవునితో నువ్వు గడుపుతున్నటువంటి లేదా దేవుని కొరకు, దేవుని పట్ల నీకు కలిగినటువంటి కృతజ్ఞత భావమే నిన్ను ప్రభువు సన్నిధిలో గడిపేందుకు మనస్సునిస్తుంది. అటు లేని వాళ్ళు మొక్కుబడిగా ప్రార్థన చేస్తారు. అవకాశం ఉంటే ప్రార్థనలో పాల్గొంటాడు పాల్గొంటారు లేదు వాళ్ళకి శ్రద్ధ లేక పాల్గొనరు, శ్రద్ధ లేక ప్రార్థించరు. అందుకే దేవుడు అంటున్నాడు, విసుగక నిత్యము నువ్వు ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రార్థన మనకు ఒక మన శ్వాస వలె మారాలి. ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయాలి. అన్ని సమయాల్లో ప్రార్థన చేయగలం మనం.
మన ప్రార్థన అనేది ఆత్మ సంబంధమైన క్రియ, శరీర సంబంధమైన క్రియ కాదు. మానవుడు అనుకుంటాడు ప్రార్థన చేయడం అనేది శరీర సంబంధమైన పని కాబట్టి శరీర ప్రకారంగా నేను సిద్ధపడి మోకరిల్లి, లేదా కొంతమంది ఇంకా మరి ఫ్రెష్గా స్నానం చేసి సిద్ధపడిన తర్వాతే నేను ప్రార్థన చేయాలని. అట సిద్ధపడడంలో తప్పులేదు, కానీ దానికంటే ముఖ్యంగా నీ ఆత్మ సిద్ధపాటు లేకపోతే నువ్వు ప్రార్థన చేయలేవు. నీ ఆత్మ సిద్ధముగా ఉన్నప్పుడు అర్ధరాత్రి కూడా నువ్వు ప్రార్థన చేస్తుంటావు. అందరి మధ్యలో కూర్చొని నువ్వు ప్రార్థన చేస్తావు. అందరితో మాట్లాడుతూ నీ మనసులో నువ్వు ప్రార్థన చేయగలవు. నీ ఆత్మ సిద్ధపడినప్పుడు ఎప్పుడు కూడా నువ్వు ప్రార్థన చేయలేవు. ఒంటరిగా ఉన్నావు ప్రార్థన చేయలేవు, అందరితో ఉన్నా ప్రార్థన చేయలేవు. ప్రార్థన చేయాలనే ఆసక్తి నీకు ఉండదు. అదే మనకేం తెలియజేస్తుందంటే దేవునితో మనకు సహవాసము లేదు అని మనకు తెలియజేస్తుంది. దేవునితో నా బంధము బహు బలహీనమైనది అనేది ప్రార్థన చేయలేని స్వభావాన్ని బట్టి మనకు మనతో మనకు దేవునితో ఉన్నటువంటి కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ ఇప్పుడు చూడండి, మనం ఒక వ్యక్తితో ఫోన్లో ఎక్కువగా మాట్లాడుతున్నాం అనుకోండి, దాని అర్థం ఏంటి? అతనితో మనకు ఎక్కువగా సహవాసం ఉంది కాబట్టి ఆ వ్యక్తితో మనం మాట్లాడతాం. అస్సలే పరిచయం లేని వ్యక్తితో ఫోన్లో ఎంతసేపు మాట్లాడతావు? అర నిమిషం మాట్లాడితే గొప్ప. ఇంకా కొంతమంది పది సెకండ్లలో కట్ చేస్తారు ఫోన్లో, మాటలు మాట్లాడరు. అదే పరిస్థితి ప్రార్థన కూడా. నీకు దేవునితో ఏ విధమైన బంధం లేనప్పుడు ఒక్క నిమిషంలో ప్రార్థనలు అయిపోతాయి, అర నిమిషంలో ప్రార్థనలు అయిపోతాయి. ఇంక ఏం ప్రార్థన చేయాలో తెలియదు. నీ ఆత్మ దేవునితో బంధంలో బలంగా లేదు, లేదా దేవునితో కలుసుకునే అనుభవం లేదు కాబట్టి ప్రార్థన చేయలేకపోతున్నాం. ప్రార్థన ఆత్మ సంబంధమైనది కాబట్టి ప్రార్థనకు వచ్చే ఆటంకాలు ఆత్మ సంబంధమైన ఆటంకాలు. శరీర సంబంధమైన ఆటంకాలు మనం అనుకుంటాం, కానీ వాటికంటే ఎక్కువగా ఆత్మ సంబంధమైన ఆటంకాలే మనల్ని ప్రార్థనా జీవితంలో బలహీనులుగా చేసేస్తాయి. మొదటిగా మనం గమనిస్తే మార్కు సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనం మనం చదువుదాం. మార్కు ఆరు ఐదు. ఇక్కడ వాక్యం చెప్తుంది, అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచడం తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయినను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. అవిశ్వాసమునకు ఆశ్చర్యపడ్డాడంట. ప్రార్థన చేయడానికి మనము దేవుని యందు విశ్వాసం లేకుండా మనం ప్రార్థన చేయలేము. మనకు దేవుని మీద విశ్వాసం, సరైనటువంటి విశ్వాసం లేదనుకోండి, మనం ప్రార్థన చేయలేము. దేవుడు వారి అవిశ్వాసానికి ఆశ్చర్యపడ్డాడట. దేవుని కార్యాలు మన జీవితాల్లో జరగాలంటే మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఎలా వస్తుంది? ఒక వ్యక్తిని గూర్చినటువంటి అనుభవాలు, ఆ వ్యక్తి మీద, వ్యక్తితో నీకుండే సహవాసమే ఆ వ్యక్తి మీద విశ్వాసాన్ని నీకు పెంచుతుంది. దేవునితో నీకు ఎటువంటి సహవాసం ఉందో దాన్ని బట్టి నువ్వు దేవుని మీద నమ్మకాన్ని పెంచుకోగలవు. దేవుని మీద నీకు ఎటు దేవునితో ఎటువంటి అనుబంధం అంటే లోతైన సంబంధం లేదనుకోండి, మనకు దేవుని మీద విశ్వాసం ఎలా వస్తుంది? అప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేస్తాం? అందుకే అనేక మంది ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? లోక సంబంధమైన ప్రయత్నాలన్నీ వెతుకుతారు. ఆడ పద్దెనిమిది ఏళ్ళ నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ ఏం చేసిందంట? ఆమెకు అది వచ్చి రక్తస్రావంతో బాధపడుతున్నప్పుడు ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టుకునేంత వరకు ఆమె ప్రార్థన చేయాలనిపించలేదు. మొత్తం ఖర్చు అయిపోయింది, సమస్తం ఖర్చు అయిపోయి అప్పుల పాలైపోయి ఇంకా నాకు స్వస్థపడే ఛాన్సే లేదన్నప్పుడు అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. అప్పుడు నేను దేవుని దగ్గరికి వెళ్ళి మరి ఆయన వస్త్రపు చెంగునన్నా ముడితే నేను బాగవుతాను అనే విశ్వాసం ఆమెకు వచ్చిందంట. అప్పుడు పోయి పట్టుకుంది. అదేదో ముందే ఆమెలో విశ్వాసం ఉంటే ప్రార్థన ఎప్పుడే చేసిండేది, ఎప్పుడూ ఆమె విడుదల పొందుకునేది. చాలాసార్లు మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి, మనం ప్రార్థన చెయ్యకుండా ఉండడానికి కారణం ఏంటంటే, దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆ దేవుని నేను దేవుని బిడ్డను, దేవుడు నా ప్రార్థన వింటాడు, నాకు జవాబిస్తాడు అనేటువంటి విశ్వాసం లేక మన ఆత్మ సిద్ధపడదు. అందువల్లే మనం ప్రార్థన చేయం. రెండవదిగా మనం గమనించినట్లయితే మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం మనం చదువుదాం. మార్కు పదకొండు ఇరవై ఐదు. మీకు ఒకరి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాని క్షమించుడి. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా మన ప్రార్థనకు ఆటంకం ఏంటంటే క్షమించే గుణం లేకపోవడం. ఒకరిని క్షమించలేని మనస్సు మనల్ని ప్రార్థన చేయనీదు.
ఒక వ్యక్తిని హృదయపూర్వకంగా వారి తప్పిదాలన్నిటినీ బట్టి దేవా నేను వారిని మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అని ఒక వ్యక్తిని నువ్వు క్షమించలేకపోతే మనము ప్రార్థన చేయలేము. మన మనస్సు ఎప్పుడు అదే కలవరం, అదే ఆలోచన. మన మనసులో ఆ వ్యక్తి గురించి ఆ ఏ ఎవరినైతే మనం క్షమించలేకపోయినామో ఆ వ్యక్తి గురించి ఆలోచనలు ఉంటాయి, ఆ పరిస్థితుల గురించి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఇవి మనల్ని ఏం చేస్తాయంటే మనం మన నోట్లో ప్రార్థన రానికుండా ఆపేస్తాయి. నా జీవితంలో కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో నాలో విరోధ భావం పెరిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే చెప్పాడు, మనస్ఫూర్తిగా ఆ వ్యక్తిని నువ్వు క్షమించాలి. మనస్ఫూర్తిగా అతను నీకు విరోధంగా ఎంత తప్పు చేసినా, అతను నిన్ను ఎంత బాధ పెట్టినా అతన్ని హృదయపూర్వకంగా క్షమించు అన్నప్పుడు నా వల్ల కాదు ప్రభు అని చెప్పి అన్నాను. అప్పుడు నేను ప్రార్థన, నా నోట్లో ప్రార్థన రావడం అయిపోయింది. నా హృదయము ప్రార్థన లేకపోయేసరికి తల్లడిల్లిపోయి బహువేదనతో ఆ దేవునితో నా బంధం దూరమైందని చెప్పి ఎంతో కన్నీరు గారుస్తున్నప్పుడు దేవుడు చెప్ చెప్పాడు, నువ్వు క్షమించాలి, నువ్వు క్షమించు. అప్పుడు ఎంతో కష్టంగా క్షమించడం నేర్చుకున్నాను. ఎప్పుడైతే ఆ క్షమించానో హృదయంలో ఒక వంద టన్నుల భారం నా హృదయంలోంచి బయటికి వెళ్ళిపోయింది. ఒక వంద టన్నుల భారం హృదయంలో ఎట్లుంటుందో ఆ విధమైన బరువు మనం మోస్తుంటాం. ఒక మనం క్షమించలేనప్పుడు, ఒకరి మీద కక్ష కలిగి ఉన్నప్పుడు, ఒకరి విరోధంగా మనం ఆలోచిస్తున్నప్పుడు, ఎప్పుడైతే హృదయపూర్వకంగా వారు చేసిన ప్రతి చిన్న తప్పు మనకు విరోధంగా వాళ్ళు చేసినవన్నిటిని బట్టి దేవా నేను వారిని క్షమిస్తున్నాను మనస్ఫూర్తిగా అని పరిశుద్ధ మనం నోటితో చెప్తే జరగదు. అది దేవుని సహాయంతో పరిశుద్ధాత్ముడే ఆ కార్యం చేయగలడు. అట్టి క్షమాపణ మనం చేసినప్పుడు మన హృదయము గొప్ప తేలికైపోయి గొప్ప నెమ్మది మనలో ప్రవేశిస్తుంది. అప్పుడు మనము హృదయపూర్వకంగా ప్రార్థన చేయగలం. హల్లెలూయా. కాబట్టి క్షమించలేని గుణం కలిగిన వాడికి ప్రార్థన చేయడం రాదు.
ప్రార్థన చేయలేడు. అది పెద్ద ఆటంకం. అది ఆత్మలో ఆటంకం కలగజేస్తుంది. అవిశ్వాసము ఆత్మలో ఆటంకాన్ని ఇస్తుంది. క్షమించలేని గుణము ఆత్మలో ఆటంకాన్ని కలగజేస్తుంది. బహిరంగంగా బాగానే ఉంటుంది, బహిరంగంగా వ్యక్తి బాగానే కనిపిస్తాడు, కానీ అతని లోపల ఉన్నటువంటి స్వభావం చూసారా, దేవునితో సహవాసాన్ని ఉంచడు, దేవునితో సహవాసం ఉండదు. అలాగే చూడండి, కీర్తనలు అరవై ఆరో కీర్తన పద్దెనిమిదో వచనం మనం చదువుదాం. అరవై ఆరో కీర్తన పద్దెనిమిదో వచనం, నా హృదయంలో నేను పాపమును లక్ష్యం చేసినడల ప్రభు నా మనవి వినకపోవును. హృదయం నిండా పాపం పెట్టుకొని ఒక వ్యక్తి ప్రార్థన చేయలేడు. దినమంతా పాపములో జీవిస్తూ, దివారాత్రములు పాపము గురించి ఆలోచిస్తూ నువ్వెప్పటికీ పరిశుద్ధులైన దేవునితో సహవాసం పొందుకోలేవు. మన హృదయంలో గనక పాపాన్ని మనం లక్ష్యం చేస్తున్నాము అనంటే దేవుడు మన హృదయంలో ఉండడు. దేవునితో మనకు సంబంధం తెగిపోతుంది. దేవుడు చెప్తాడు, మీ పాపములే కదా నాకు మీకు అడ్డుగా వచ్చాయి, వినలేనకు విననేరకున్నట్లు మరి నా చెవులు మందంగాలే, నా చేతులు కురచకాలే. ఏం అడ్డం వచ్చాయంట? మీ పాపాలే. కాబట్టి పాపం అనేది దేవునికి నీకు బలమైన అడ్డు. యెషయా గ్రంథం యాభై తొమ్మిది మొదటి రెండు వచనాలు ఆ మాట రాయబడి ఉంటాయి. మన యొక్క పాపం ఏం చేస్తుందంట? పెద్ద కాంక్రీట్ గోడలాగా నిలబడుతుంది. నీకు దేవునికి నీ పాపమే పెద్ద అడ్డు. మనం అనుకుంటాము సాతానుడు మనకు అడ్డుగా ఉండి మన ప్రార్థనలు విననీయకుండా చేస్తున్నాడు. నీ పాపమే నీకు దేవునికి ఉండే బంధాన్ని తెంపేస్తుంది. అందుకే పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు. నువ్వు పాపం చేస్తూ ఉన్నావనుకో, నువ్వు ప్రార్థన చేయడం అబద్ధం. నువ్వు ఎప్పటికీ ప్రార్థన చేయలేవు. ప్రార్థన చేస్తున్నట్టు నటిస్తుంటావు. ఆ నటన వల్ల ఏ ఫలాలు పొందుకోలేవు. పాపముల వల్ల దేవుడు యాభై తొమ్మిదవ అధ్యాయం యెషయా యాభై తొమ్మిది రెండవ వచనంలో చెప్తుంది, ఆయన ఆలకింపడు అంట. పాపములు బట్టి ఆయన ఆలకింపడు. ఎందుకని? అదే అధ్యాయం యెషయా యాభై తొమ్మిది పన్నెండవ వచనంలో మనం చదివితే, మా పాపములు మా మీద సాక్ష్యం పలుకుతాయంట. పాపముకి నోరు వస్తుంది.
పాపంకి నోరు ఎక్కడొస్తుందంటే కోర్టులో. ఇక్కడ కోర్టులలో కాదు, ఇక్కడ కోర్టులో మనం అన్ని దాచిపెట్టేసి మనం ఏమీ తెలియని వాళ్ళుగా బయటకు వచ్చేయచ్చు. కానీ ఈ పాపంలోకి ఎక్కడ నోరు వస్తాయంటే దేవుని దగ్గర నోరు వస్తుంది. దేవుని దగ్గర పాపం నోరు తెరుస్తుంది. నోరు తెరిచి ఏం చేస్తుంది అంటే మన గురించి సాక్ష్యం చెప్తుందంట, మన పాపాలు, మనం చేసిన పాపాలు. కాబట్టి అక్కడ సాక్ష్యం చెప్తాయి. అక్కడ కోర్టులో దేవుడు మన గురించి సాక్ష్యం చెప్పడానికి మన భూమి మీద కోర్టులాగా దొంగ సాక్ష్యాలు చెప్పడానికి మనుషులు కాదు, మన పాపమే నోరు తెరిచి దేవుని ముందు చెప్తుంది. ఈ పాపము ఆ దినమున ఈ టైంలో చేశాడు, చేసింది అన్నప్పుడు మనము ఇంకేం మాట్లాడలేం. అందుకే హృదయంలో పాపం లక్ష్యం చేస్తే అంట మన ప్రార్థనలు వినపడు, మన మన ప్రార్థన చేసే మనస్సు రాదు. అందుకే కీర్తనలు యాభై ఒకటో కీర్తనలో దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు? మరి రెండో వచనంలో ఆయన అంటాడు, నా దోషం పోవునట్లు నన్ను బావుగా కడుగు, పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. పదో వచనంలో అంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలగచేయి, నా అంతరంగమందు స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు. హల్లెలూయా. పన్నెండవ వచనంలో అంటాడు, నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించు. సరే, ఆ రక్షణ ఆనందం అంటే ఏంటి? దేవునితో ఉన్నటువంటి ఆ ఆనందకరమైన అనుబంధం, సహవాసం, ఇవన్నీ కూడా ఎట్లా కట్ అయిపోతాయంటే పాపం. పాపం మనలో ప్రవేశించినప్పుడు ఇవన్నీ కూడా కట్ అయిపోతాయి. ఇది ఎక్కడ కట్ అయిపోతాయి? శరీ శరీర ప్రకారంగా ఇవేం కనపడవు మనకు. ఆత్మలో దేవునితో ఉన్న కనెక్షన్ కట్ అయిపోయి ఉంటుంది. ఎట్లా సిగ్నల్స్ అనేవి కట్ అయిపోతే ఫోన్లు పనిచేయవో, సిగ్నల్స్ అనేవి కట్ అయిపోతే మరి ఇంట్లో టీవీలు పనిచేయవో, ఈ పాపం అనేది ఏం చేస్తుందంటే దేవునితో ఉన్నటువంటి బంధాన్ని కట్ చేయడం వల్ల ప్రార్థన మనకు రాదు. ప్రార్థనలో గడిపితే మనకు విసుగు పుడుతుంది, ఇష్టం పుడుతుంది. అందుకే అంటున్నాడు యేసయ్య, విసుగక ప్రార్థన చేయండి, విసుక్కోవద్దండి. ప్రార్థన అంటే ప్రార్థన అంటే అయిష్టతతో ఉండద్దండి, ప్రార్థన చేయండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనలో అవిశ్వాసము, క్షమించలేని గుణము, పాపమును లక్ష్యం చేసే స్వభావాలు మనల్ని ఏం చేస్తాయి? దేవునితో ఉన్న బంధాన్ని తెంపేస్తాయి. దేవునితో ఉన్న సహవాసం నుంచి మనల్ని దూరం చేస్తాయి.
అలాగే చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. ఇక్కడ వాక్యం చెప్తుంది, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకట్లేదు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ వాళ్ళు దేవుని ఆలోచన ప్రకారంగా ప్రార్థన చేయరు. వీళ్ళకి ఇష్టానుసారంగా దురుద్దేశముతో ప్రార్థన, మంచి ఉద్దేశంతో కాకుండా చెడు ఆలోచనతో, మరి హృదయపూర్వకమైనటువంటి మరి ప్రభువుకు లోబడినటువంటి ప్రార్థనలు ఉండవు. తప్పుడు ఉద్దేశాలతో ప్రార్థన, దురుద్దేశం. ఈ దురుద్దేశం అనేది బయటికి కనిపిస్తుందా? బయటికి కనపడదు. మన హృదయంలో నుంచి ఆలోచనలు వస్తాయంట. మన హృదయంలో నుంచి సమస్తమైన చెడుతనాలు బయటకు వస్తాయంట దేవుని వాక్యం. ఈ హృదయము చెడ్డ ఆలోచనలు కలగజేస్తుంది అనుకోండి, చెడ్డ విషయాల గురించినటువంటి తలంపులతో హృదయం నింపబడిందంటే మన ప్రార్థనలు కూడా ఏంటంటే వ్యర్థమైన ప్రార్థనలు బయటకు వస్తాయి. దురుద్దేశపు ప్రార్థన, దేవుని ఉద్దేశానుసారమైన ప్రార్థనలు ఉండవు. దేవుడు ఆశపడిన విధంగా ప్రార్థన చేయరు. అప్పుడు అటువంటి ప్రార్థనలు కూడా ఏం చేస్తాయి? నీ జీవితంలో ఉన్నతమైన ప్రభువు చిత్తం నెరవేరనీయకుండా సాతాను యొక్క నిర్ణయాలు, సాతాను యొక్క ఆలోచనలు నెరవేరే విధంగా నీ ప్రార్థనలు ఉంటాయి. అట్టి ప్రార్థనలు దేవుడు చిత్తాన్ని నెరవేర్చవు, కానీ మన జీవితాన్ని మనమే నాశనం చేసుకునే విధంగా సాతాను యొక్క చిత్తాన్ని నెరవేరుస్తాయి. అట్టి ప్రార్థనల వల్ల మనం మేలు కంటే కీడు ఎక్కువ పొందుకుంటాం. ఆ విధంగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇవ్వకపోయినా దుష్టుడు పక్కన ఆమేన్ అంటాడు. అప్పుడు దేవుని చిత్తం లేనటువంటి కొంతమంది చూడండి, ఉదాహరణ చెప్తున్నా, కొంతమంది పెళ్ళప్పుడు దేవుని చిత్త ప్రకారంగా పెళ్ళి చేసుకోండి అన్నప్పుడు వాళ్ళు దేవుని చిత్తంలో లేని వారిని కోరుకుంటారు. వారినే నాకు కావాలా, వారే నాకు కావాలా, వాళ్ళే నేను పెళ్లి చేసుకుంటా, వాళ్ళే నేను పెళ్లి చేసుకుంటా. ప్రభువా, దీంట్లో దేవుని చిత్తం ఉందా అని గ్రహించకుండా దురుద్దేశపు ప్రార్థన. తర్వాత ఏమవుతుంది? జీవితకాలం కన్నీరు, జీవితకాలము మరి ఉపవాసాలు ఉంటుంటారు, ప్రార్థన చేస్తుంటారు, అయ్యా ప్రభువా మార్చండి మా ఆయన్ని, మార్చండి మా ఆవిడను, ఇంత కఠినంగా తయారైపోయింది నా భార్య, మూర్ఖురాల్లా తయారైపోయింది నా భార్య, నా భర్త తాగి కొడుతున్నాడు, లేకపోతే ఏది నన్ను అర్థం చేసుకోడు. ఎందుకు ఆ విధంగా వచ్చింది? దేవుడు ఇస్తే అట్లాంటిది ఇస్తాడా?
దేవుడు ఎలాంటిది ఇస్తాడంట? మంచి ఈవులను ఇస్తాడంట. దేవుడు ఏది ఇచ్చినా శ్రేష్టమైన దేవుడు ఇస్తాడంట. తర్వాత దేవుని మీద నెట్టేస్తాడు. దేవుడు ఎందుకు ఇటు చేశాడు, దేవుడు ఎందుకు ఎంత ప్రార్థన చేస్తున్నా మార్చడం లేదంటే, మనము అడిగి పొందుకున్నాం, దాన్ని అడిగి పొందుకుంటున్నాం. దేవుని చిత్తం లేకుండా అపవాదికి మనం అవకాశం ఇచ్చినప్పుడు దాని నుంచి బయట రావడం చాలా చాలా కష్టం. దానికి మనం ఎంతో దేవునికి మళ్ళా తిరిగి సమర్పించుకొని మన జీవితాలు సరి చేసుకొని చూడండి, దావీదు పాపం చేసినప్పుడు ఏం చేశాడంట? దేవుని దగ్గర పడి ఏడుస్తూ ఉన్నాడంట. ఎంత ఏడ్చినా కూడా అతని పాపానికి ఫలముగా పుట్టిన బిడ్డ చచ్చిపోయాడు. అంతే. చేసిన తప్పుకు ఫలం అనేది దేవుడు ఖచ్చితంగా అనుభవింపజేస్తాడు. అది హృదయానుసారుడైన దావీదైనా వేరే వ్యక్తి అయినా అందరూ దేవుని ఎదుట సమానమే. దే నా హృదయానుసారుడే కాబట్టి ఆ సరేలే క్షమించేసేసి అతని బిడ్డను మనము ఓకే చేస్తాం, భూమి మీద వదిలేద్దాం. నో, పుట్టిన కుమారుడు చచ్చిపోయాడు అంతే. దావీదు కన్నీరు గార్చినా ఏం జరగలేదు. కాబట్టి మనం దురుద్దేశాలతో దేవుని చిత్త ప్రకారంగా మనం ప్రార్థన చేయనప్పుడు, మనం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు అట్టి ప్రార్థనలు అది మన ప్రార్థనకు ఆటంకాన్ని ఇస్తుంది. మనం మనకు జవాబులు వచ్చినా అది దేవుని చిత్తానుసారమైన జవాబులుగా ఉండవు. హల్లెలూయా. కాబట్టి ఏది చేసినా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవునితో నేను మాట్లాడుతున్నానటువంటి భయము, భక్తి మనలో ఉండాలి. కానీ ఒక పక్క దేవుడు ఎటువంటి వాడు? ఆయన ప్రేమ కలిగిన వాడు. ఆయన ఎంతో ప్రేమతో నీతో మాట్లాడతాడు. ఆ ప్రేమను మనము బలహీనతగా ఉపయోగించుకోకూడదు. దేవుడు ప్రేమిస్తున్నాడని చెప్పని అబ్రాహాము దేవునితో ఆటలాడా? దేవుని దగ్గర ఇష్టానుసారంగా ప్రవర్తించాడా? ఆయన దేవుని స్నేహితుడని పిలువబడ్డాడు. దేవుడు అంటే ఎంత గౌరవం ఉండింది అబ్రాహాంకి. దేవుడు పిలిచిన ప్రతిసారి మోకరిల్లి మరి దేవునితో మాట్లాడతాడు. కానీ ఆయన ఎవరు? దేవుని స్నేహితుడు. అట్లాగే దేవుడు మనతో కూడా స్నేహం చేస్తాడు, మనతో కూడా ఎప్పుడు మాట్లాడాలని ఆశపడతాడు. కానీ మనమే ఏం చేస్తాం? మన అవిశ్వాసం బట్టి, క్షమించలేని గుణాన్ని బట్టి, పాపాన్ని లక్ష్య పెట్టడాన్ని బట్టి, మన హృదయం అంతా దురుద్దేశాలతో నింపబడ్డాన్ని బట్టి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ అద్భుతమైన అనుబంధం, ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడే అవకాశాల్ని వ్యర్థపరుచుకుంటుంటాం, దుర్వినియోగపరుచుకుంటుంటాం.
ఆయనతో మాట్లాడడానికి మనస్సు ఉండదు. కాబట్టి యేసయ్య అంటున్నాడు, విసుగక నాతో మాట్లాడే అనుభవంలో, ప్రార్థించే అనుభవంలో నువ్వు ముందుకు ఎదిగినప్పుడు నీ జీవితాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ జీవితాన్ని నేను క్రమపరుస్తాను, ఎవ్వరూ చేయలేనంత గొప్పగా నీ జీవితాన్ని నేను నిర్మించగలను అంటాడు ఆయన. మనమే నిర్మించుకుందామని ప్రయత్నించి పద్దెనిమిది ఏళ్ళు రక్తస్రావ వ్యాధి నుంచి విడుదల పొందుకోలేదట. ఆఖరికి మొత్తం నష్టపోయిన తర్వాత ఆమె దేవుని దగ్గరకు వచ్చింది. కాబట్టి నాకు నేనుగా నేనేదో చేసుకుంటాను, నేనేదో బాగైపోతాను, నాకు ఇంకోటి ఏదో అవుతుందంటే అది తాత్కాలికమే, అది శాశ్వతం కాదు. నీ జీవితానికి ఆది అంతమైన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనతో మనకు సరైన అనుబంధం లేకుండా మన జీవితంలో ఎన్ని చేసినా అది వ్యర్థమే. కనుక మొట్టమొదట నా ప్రార్థనా జీవితం ఎలా ఉంది, నేను ఎలా ప్రార్థిస్తున్నాను, నేను ఎంత సమయం దేవుని దగ్గర గడుపుతున్నాను, నేను ప్రార్థించినప్పుడు అవిశ్వాసము, మరి క్షమించలేని గుణం, పాపాన్ని నా హృదయంలో నింపుకొని దురుద్దేశ ప్రార్థనలు చేస్తున్నానా? క్రమపరుచుకుందాం. ఒక నిమిషం ప్రార్థన, అర నిమిషం ప్రార్థనలు కాక దేవునితో ఎంతో ఆసక్తితో దేవుని దగ్గర గడిపే ప్రార్థనలు నేను చేయగలుగుతున్నానా లేదా పరీక్షించుకొని, పరిశీలించుకొని మన ప్రార్థనా జీవితాన్ని క్రమపరుచుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రార్థన చేయలేని వాడు దేవునితో సంబంధం లేనివాడు, దేవునితో సహవాసం లేనివాడు. నైనా మమ్మల్ని నీ సహవాసానికి పిలుచుకున్నావయ్యా. విసుగక నిత్యము మేము ప్రార్థన చేయాలని చెప్తున్నాం. నైనా అన్ని సమయాల్లో మేము మనసుతో ప్రార్థన చేయొచ్చు, ఆత్మతో ప్రార్థన చేయొచ్చు. ఆ విధంగా ఎల్లప్పుడూ నైనా మేము నిన్ను ధ్యానించేందుకు అన్ని పరిస్థితులు, అన్ని స్థలాల్లో మా మనస్సు దేవుని కొరకు తప్పించే మనసుగా మేము ఆత్మలో నైనా ప్రార్థించి దేవుని సహాయంతో దేవుని చిత్తంలో మేము నడిచేందుకు, దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించేందుకు మమ్మల్ని, మా కుటుంబాలను దీవించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.